వసంత ఋతువు ప్రారంభించంగానే మొట్టమొదట ఉగాది లేక సంవత్సరాది అనేటటువంటి పేరుతో ఒక పండుగని మనం నిర్వర్తించుకుంటాం. దీన్ని ఉగాది అంటే అది యుగాది యొక్క రూపాంతరం చెందిన పదం అని అంటారు. అంటే యుగం ప్రారంభమైతే ఆ యుగాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయో దానికంటే కృతయుగం మొదలైన ప్రారంభమైనటువంటి మొదటి రోజు అని. అది ఒక రకంగా సరిపోయినా నిజానికి ఉగాది అంటే ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం, నక్షత్ర గమనాన్ని మనం లెక్క పెట్టడం మొదలుపెట్టినటువంటి రోజు అనేటటువంటి అర్థంలో ఇది సరైనది అని అంటారు. ఎందుకు అంటే మనం ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి శకాలు కానీ, యుగాలు కానీ, కాలమానాలు కానీ అనేక రాజకీయ సాంఘిక మార్పుల వల్ల మార్పు చెందుతూ ఉంటాయి. ఒకప్పుడు ఉన్నటువంటి శకం ఇప్పుడు మరొకటిగా మారిపోతుంది. కానీ నక్షత్రాల స్థితిగతులు మాత్రం సృష్ట్యాది నుండి ఎప్పుడూ కూడా ఏ రెండు క్షణాలు ఒకటిగా ఉండవు గనక వాటిని గమనించుకుంటూ ఉంటే కాలాన్ని చాలా చక్కగా లెక్క కట్టడానికి వీలవుతుంది గనక నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించిన రోజు అనేటటువంటి అర్థంలో ఉగాది అన్నారు.